నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన channel.
Hello hello mic testing one two three.
Okay okay ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత జిందాబాద్ ఏపీజేఏసీ. Thank you. ఈనాటి పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా ఏపీజేఏసీ పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటూ, ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కానీ, బ్లాక్ బ్యాడ్జెస్ కానీ, అలాగనే ధర్నాలు కానీ అన్నీ కూడా ముగించుకొని ఈ నెల ఇరవై ఏడవ తారీఖున చలో చలో విజయవాడ ప్రోగ్రాంని పిలుపునివ్వటం మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. మరి దీనిలో భాగంగా ప్రభుత్వం రెండు దఫాలుగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలని నిర్వహించటం, మొదటిసారి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో మేము పేమెంట్స్కి సంబంధించినటువంటి జీపీఎఫ్లు కానీ, ఏపీజీఎల్ఐలు కానీ, అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు కానీ, సరెండర్ లీవులు కానీ, వీటన్నిటికి సంబంధించి క్లాస్ ఫోర్కు సంబంధించి ఒక అరవై కోట్లు, అలాగనే సిపిఎస్ వాళ్ళకి సంబంధించి ఒక వంద కోట్లు, అలాగనే మెడికల్ బిల్స్కి సంబంధించి ఒక డెబ్బై కోట్లు పేమెంట్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రెండోసారి సమావేశం ఆ రోజు మేము ముఖ్యంగా మాకు ముప్పై పర్సెంట్ ఇంటీరియం రిలీఫ్ ఇవ్వాల్సిందే, అలాగే మా కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాల్సిందే, అదేవిధంగా ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగుకు ముందు ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగుల్ని ఓపీఎస్ ఉద్యోగులుగా మార్చాల్సిందే, ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తగ్గించినటువంటి దాన్ని ఇవ్వాల్సిందేనని ఆ రోజు గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఆ రోజు ఉన్నటువంటి గ్రూప్ ఆఫ్ మా మినిస్టర్స్ కానీ, అలాగనే చీఫ్ సెక్రటరీ గారు కానీ మేము దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఆ తర్వాత మేము ప్రకటిస్తామని వారు చెప్పడం జరిగింది. ఛలో విజయవాడ ప్రోగ్రాము పిలుపు మేము యథాతథంగానే ఉంటుందని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. తదుపరి ఇరవై నాలుగో తారీఖున మరలా group of ministers chief secretary గారి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మా ప్రభుత్వానికి డైరెక్ట్గా పిఆర్సీ ఇస్తాం, మేము ఐఆర్ ఇచ్చేటువంటి ఆనవాయితీ మేము తీసుకోవట్లేదు, గతంలో మీకు ఆనవాయితీ ఉండొచ్చు, మేమైతే మాత్రం ఆనవాయితీ తీసుకోవట్లేదు. ఏదైతే జీవో ఇచ్చామో మన్మోహన్ సింగ్ గారిని పిఆర్సీ కమిషన్గా ఏదైతే కమిటీ వేసామో జీవో ప్రకారంగా వన్ ఇయర్ లోపు కంప్లీట్ చేసేసి డైరెక్ట్గా పిఆర్సీ ఇవ్వమని చెప్పామో మేము దానికే కట్టుబడి ఉన్నాము. దయచేసి మీరు మాకు మద్దతు ఇవ్వండి. అదేవిధంగా ఐఆర్ ఇచ్చి ఈ ప్రభుత్వం మూడు నాలుగు సంవత్సరాలు కాలయాపన చేయదు. ఇచ్చినటువంటి టైం ప్రకారంగా మేము డైరెక్ట్గా పిఆర్సీ ఇస్తామని చెప్పడం జరిగింది. మేమైతే మాత్రము మాకున్నటువంటి ఆనవాయితీని పోగొట్టొద్దని అనేసి కూడా ప్రభుత్వాన్ని చాలా రకాలుగా అన్ని సంఘాలు కూడా కోరడం జరిగింది. దాంట్లో ఏపీజేఏసీ కూడా కోరడం జరిగింది. అయితే మేము ఇచ్చినటువంటి నలభై తొమ్మిది డిమాండ్లు రెండు వారాల్లో షార్ట్ అవుట్ చేసేస్తాము. అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని మొత్తాన్ని కూడా రేపు ఒకటో తారీఖు తర్వాత గ్రూపులుగా, అంటే ఏవైతే క్లారిటీగా ఉన్నటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ యొక్క కంప్యూటర్లో మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి వాళ్ళకి ముందుగా చేస్తాం, తర్వాత కంప్లీట్ అయిన కొద్దిగా చేసుకుంటా పోతామని అనేసి కూడా హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా సంబంధించి కూడా సమస్యలు తా ఎత్తాము, దాన్ని ప్రయారిటీ బేసిస్లో తీసుకొని వచ్చారు. అదేవిధంగా అదేవిధంగా pensioners additional quantum of pension సంబంధించి వెంటనే దానికి అతి త్వరలోనే ఉత్తర్వులు ఇస్తామని కూడా వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయినటువంటి సిపిఎస్ ఉద్యోగులు ఓపీఎస్ ఉద్యోగులుగా మేము సానుకూలంగా ఉన్నామని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా నలభై తొమ్మిది డిమాండ్లు కూడా సిఎస్ గారి ఆధ్వర్యంలో అతి త్వరలో ఫిలప్ చేస్తా ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఆ రోజు మేము పట్టుపట్టడం జరిగింది. ప్రభుత్వం మాకు మిడిస్ రూపంలో రిటర్న్గా ఇస్తేనే మా యొక్క ఉద్యమ కార్యాచరణ గురించి ఆలోచిస్తామనేసి మేము చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇప్పటికీ పదమూడు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు జరిగినాయి. ఏ రోజు కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో రిటర్న్గా రిటర్న్గా ఏ రోజు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ప్రప్రథమంగా మేము చేసేటువంటి ఉద్యమంలో ఒక భాగంగా ప్రభుత్వం ఒక మెట్టు దిగి మేము రిటర్న్గా ఇస్తామని అనేసి మినిట్స్ ఇవ్వటం జరిగింది. ఇది ఏపీ జేఏసీ పూర్తి విజయమని నేను అన్నగానే కొంతవరకు మేము సాధించినటువంటి విజయం అని మాత్రం చెప్పక తప్పదు. అదేవిధంగా మేము పోరాటం చేశాం కాబట్టే పిఆర్సీ కమిషన్కి స్టాఫ్ను కూడా కేటాయించడం జరిగిందని తెలియజేస్తున్నాము. మేము పోరాటం చేశాం కాబట్టే చిరు ఉద్యోగులైనటువంటి క్లాస్ ఫోర్ ఉద్యోగుల యొక్క జీపీఎఫ్ బిల్స్ మొత్తం కూడా క్లియర్ చేయడం జరిగింది. అలాగనే మెడికల్ క్లెయిమ్స్ మొత్తం కూడా సెటిల్ చేయడం జరుగుతుంది. అలాగనే ఐదు వేల కోట్ల నుంచి ఇంకా వీలుగా ఉంటే ఏడు వేల కోట్ల వరకు కూడా రేపు ముప్పై ఒకటి మార్చిలోపు మొత్తం కూడా బిల్స్ క్లియర్ మొత్తం కూడా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. సో దీనిలో భాగంగా ఇప్పుడు జరిగినటువంటి జూమ్ మీటింగ్ కానీ, సెక్రటేరియట్ మీటింగ్ కానీ సుదీర్ఘంగా మేము చర్చించిన మీదట ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు జరగబోయేటువంటి ఇరవై ఏడో తారీఖున జరగబోయేటువంటి ఛలో విజయవాడ ప్రోగ్రాంని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నాము. అదేవిధంగా ఉద్యోగుల మీద ఈ ప్రభుత్వం పెడుతున్నటువంటి కేసులకి, ఈ యొక్క కేసులకి మొత్తాన్ని కూడా నిరసన తెలియజేస్తున్నాము. ఛలో విజయవాడ ప్రోగ్రాం సమాయత్తం కాకతలకే ఇంతకుముందు కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితి లేదు. ఐదు వేల మంది ఆరు వేల మంది పోలీసుల్ని కేటాయించి ఉద్యోగులుగా ఉన్నటువంటి మా మీద పోలీసులు కూడా మా బ్రదర్సే, మాలో మాకు వైషమ్యాలు వచ్చేటువంటి విధంగా చేస్తున్నట్టు ప్రభుత్వ తీరుకి రేపు ఇరవై ఏడవ తారీఖున అన్ని జిల్లాల్లో కూడా ప్రభుత్వాన్ని తీరుకి నిరసన తెలియజేయాలని కూడా మేము ఒక తీర్మానం చేయటం జరిగింది. సో ఉద్యమ కార్యాచరణ ప్రభుత్వం ఇచ్చినటువంటి దాన్ని ఆ డిమాండ్లు మొత్తం కూడా సత్వరమే పరిష్కారం అయ్యేటువంటి విధంగా ఈ జేఏసీ చూడాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఒక రెండు వారాలు పోయిన తర్వాత జేఏసీ సెక్రటేరియట్ మరలా సమావేశమయ్యి తదుపరి ప్రభుత్వం యొక్క తీరు వీటి మీద కూడా మా యొక్క మరలా చర్చించాలని కూడా తీర్మానిస్తూ ఈ యొక్క ఇరవై ఏడు ప్రోగ్రామ్ని వాయిదా వేయడం జరిగిందని మీకు తెలియజేస్తున్నాను.
సార్, అంటే అన్ని కార్య అన్ని కార్యాలయాలు తిరిగి ఈ వీటికి సంబంధించిన దాన్ని అన్ని కార్యాలయాల వద్ద తిరిగి నిరసన వ్యక్తం చేస్తారా, లేకపోతే ఇరవై ఏడున మీరు చేసే కార్యక్రమం ఎలా ఉండబోతుంది?
ఆ జిల్లా ఆ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మొత్తం కూడా ఆ సాయంకాలం సాయంకాలం పూట ఎన్జిఓ హోముల దగ్గర దగ్గర మాకు ఉన్నటువంటి హోముల దగ్గర నిరసన తెలియజేయాలని మేము తెలియజేస్తున్నాం.
అంటే నిరసన అంటే మీరు ఆల్రెడీ చలో విజయవాడను చలో విజయవాడను విరమించుకున్నారు కదా, అంటే ఇంకా పర్టికులర్గా మళ్ళీ నిరసనకి కారణం ఏంటి?
ప్రభుత్వ ప్రభుత్వం పెట్టినటువంటి కేసులు, ఈ యొక్క నిర్బంధ కార్యక్రమాలు చేయటం, ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి కేసులు సిపిఎస్ ఉద్యోగులు అయితేనేమి మిగతా ఉద్యోగుల మీద మేము ఒక సామాన్యమైనటువంటి వీధి పోరాటంలో ఉన్నటువంటి గూండాల మాదిరిగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుకు నిరసనగా ఆ యొక్క కార్యక్రమం చేస్తున్నాం తప్ప మరొకటి కాదు.
ప్రభుత్వానికి వ్యతిరేక కేసుల మీద.
ఈ దీనికి సంబంధించినటువంటి ఎజెండా మరలా మేము ఒక రెండు వారాలు పోయిన తర్వాత మళ్ళీ చర్చించుకుంటాం. ఇది కేవలము ప్రభుత్వం కేసులు పెట్టి పోలీసులు పురికొల్పినటువంటి దానికి మాత్రమే నిరసన.
మినిట్స్ కాపీ ఇవ్వడమే కంప్లీట్ చేసింది లేకపోతే చలో విజయవాడ కారణం?
అంటే మిడిస్ రూపంలో ఇంతవరకు పదమూడు సార్లు కౌన్సిల్ మీటింగ్ జరిగిందండి. మాకు థర్టీ పర్సెంట్ ఐఆర్ మేము అడిగినటువంటి దాంట్లో పన్నెండో పిఆర్సీని మీకు డైరెక్ట్గా ఇచ్చేస్తామని ఇంతవరకు ఎప్పుడు కూడా రిటర్న్ ఇవ్వాల. అలాగనే మిడిస్లో రికార్డు చేశారు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులైజ్ చేస్తున్నారు. మేము కోరుకున్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఒక రెండు వారాల్లో కూడా జీవో రూపంలో ఇచ్చేస్తామని అన్నారు. అందుకోసమే రెండు వారాల్లో మరలా మేము సమావేశం అవుతామని చెప్పాం. కాబట్టి మా యొక్క ఉద్యమాన్ని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నాం కాబట్టి డిమాండ్లు సాధించే వరకు, అలాగే జీవో రూపంలో వచ్చేంత వరకు మా పోరాటం కొనసాగుద్ది.
అంటే ఏపీ ఎన్జిఓ కార్యాలయాల వద్ద ఉండి నిరసన తెలియజేయడం, అలాగే లేదంటే ధర్నా చౌక్ వద్దకు వెళ్ళడం, ఈ రెండింటిలో.
ధర్నా చౌక్ కాదండి, ఏపీ ఎన్జిఓ కార్యాలయాల వద్దనే మా యొక్క నిరసన తెలియజేస్తాం. Thank you comrades.